జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ దగ్గర బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు దివంగత నేత కాన్షీరాం జయంతి వేడుకలను అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోరి కాన్షీరాం అడుగుజాడలలో నడవాలని పిలుపునిచ్చారు.
మరి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బహుశా ఉత్తరప్రదేశ్ తర్వాత బహుజన సమాజ్వాదీ పార్టీ కానీ, లేకపోతే బహుజన రాజకీయాలు కానీ, బహుజన వాదం కానీ ఎక్కడైనా బలపడింది అంటే తెలుగు రాష్ట్రాల్లోనే. ఇది ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు కూడా అనేక సార్లు కాన్షీరామ్ గారు సందర్శించడం జరిగింది. మరి జింకానా గ్రౌండ్స్లో ఒక పెద్ద సభ జరిపితే ఆయన నాయకత్వంలో, ఆయన ఆధ్వర్యంలో ఒక పెద్ద బహుజనవాద సభకు కాన్షీరామ్ విచ్చేస్తే, విచ్చేసిన వెంటనే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలోని రాజకీయం యొక్క ముఖ చిత్రము మారిపోయింది. అది ఎట్లా మారిపోయిందంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి పదవిని రద్దు, బహుజనవాదానికి తట్టుకోలేక కోనేరు రంగారావు రూపంలో కోనేరు రంగారావు రూపంలో మరి ముఖ్య ఉప ముఖ్యమంత్రిని నియామకం చేయడం జరిగింది తెలుగు రాష్ట్రాన్ని రాష్ట్రాలకు. అప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే బహుజనవాద సిద్ధాంతపరంగా దాని ఒత్తిడి ఫలితంగా అనేక మందికి పదవులు లభించిన అనడంలో ఎంత మాత్రము శశభిషలు లేవు. బహుజనవాదమే రాకుంటే నిన్నగాక మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ బీసీలకు సీట్లు ఇచ్చేవాళ్ళు కాదు. అంటే బహుజనవాదము బలంగా వినిపిస్తుండగా మనం ముందుకు తీసుకుపోతేనే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎట్లయితే మరి అక్కడ బలపడిందో దేశంలో అనేక చోట్ల బహుజనవాదం బలపడి మరి రాజ్యాధికారం కోసం బడుగులు బలహీన వర్గాలు ఏక తాటిపై కొట్లాడితేనే అది వస్తుందని, అట్లా కొట్లాడినాడే ఆ రాజ్య ఆ రాజ్య సిద్ధి జరుగుతుంది.
కొనసాగిద్దాం మాన్యశ్రీ కాన్షీరాం గారి ఆశయాలను. పోరాడదాం బహుజన రాజ్యాధికారం వచ్చేదాకా. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్. ఇప్పుడు మన